ఒక అమ్మాయి చేతిలో పేపర్ ఉంది, కానీ రాయడానికి భయపడుతుంది. ఎందుకంటే తన రాత మీద తనకే నమ్మకం లేదు. ఒకరోజు వాళ్ళ టీచర్ తనని రాయమని అడగగా తను రాయడం చూసి వాళ్ళ టీచర్ తన హ్యాండ్ రైటింగ్ని చూసి నవ్వుతుంది. ఆ రోజు నుంచి తను కంప్లీట్గా రాయడం మానేస్తుంది. నమస్తే అండి, నా పేరు రేఖ. నేను ఒక సర్టిఫైడ్ హ్యాండ్ రైటింగ్ కోచ్ని అండి. అలాంటి పిల్లల కోసమే నేను ఈ హ్యాండ్ రైటింగ్ కోచింగ్ని స్టార్ట్ చేశాను. ఎవరు నవ్వకుండా, వెనకడుగు వెయ్యకుండా, మెల్లగా బాగా రాయడమే నేర్పించడానికి ఈ కోర్స్ని స్టార్ట్ చేశానండి. ఇది కేవలం రాతని మార్చడమే కాదు, ప్రతి పిల్లలో వాళ్ళ రాతని వాళ్ళు చూసి మెచ్చుకోవడమే నా లక్ష్యం అండి. That proud smile, that's everything for me. ఒక చిన్న అక్షరం, ఒక చిన్న లైన్ ప్రతి పిల్లలో గర్వంగా తల పైకెత్తుకునేలా చేస్తుంది. చేతి రాత మారితే మాటలు కూడా మౌనంగా మారుతాయండి. That's why I do this. మీరు కూడా మీ పిల్లల హ్యాండ్ రైటింగ్ని మార్చాలనుకుంటున్నారా? మరి ఇంకెందుకండి ఆలస్యం? I'm ready to guide them step by step, line by line. ఇంకా మీరు ఎన్నో విషయాలు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నాకు డిఎం చేయండి.